కొన్నిసార్లు ఒకే చోట ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఎన్నోసార్లు ప్రయత్నించి నిజంగా ఈసారి గట్టిగా చేద్దామనుకుని మొదలుపెట్టినా చివరకు చూస్తే మళ్ళీ అదే పాత స్థానంలో ఉంటావు. ఆ మాట అనుకున్నప్పుడు లోపల ఒక రకమైన నిరాశ, ఈసారి నిజంగా ప్రయత్నించాను, కాని మళ్ళీ ఇక్కడే ఉన్నాను అని. బయటకు ఇది బరువు తగ్గడం గురించో లేదంటే ఒక అలవాటు మార్చుకోవడం గురించో అనిపించొచ్చు. కాని ఆ మాట వెనక ఉన్న అసలైన ఫీలింగ్ అది వేరే. అదొక భయం. ఇది నాలో క్రమశిక్షణ లేదనిపిస్తుందా, లేక నాకు తెలియనిది ఏదైనా నా లోపల నాకు అడ్డుపడుతోందా అన్న అనుమానం. ఎందుకంటే మనసులో సంకల్పం ఉంటే శరీరం మన మాట వినాలి కదా, విల్ పవరుంటే అన్నీ సాధ్యమవ్వాలి కదా. మరి ఎందుకు ఆచరణలోకి వచ్చేసరికి ఈ రెండిటి మధ్య ఇంత గొడవ జరుగుతుంది? బహుశా ఈ చర్చ మనం తినే తిండి గురించో చేసే వ్యాయామం గురించో కాదేమో, మనల్ని కాపాడటానికి మన మెదడు చేసే ఒక ప్రయత్నం గురించేమో. ఈరోజు మనం పంపిన సమాచారాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఈ అంతర్గత సంఘర్షణ వెనక అసలు కారణాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ప్రారంభం. అది ఎప్పుడూ ఆశాజనకంగానే ఉంటుంది. ఒక కొత్త ప్రణాళిక, కొన్ని స్పష్టమైన నియమాలు. ఈసారి ఉదయం 5 గంటలకే లేవాలి, గంట వ్యాయామం చేయాలి, జంక్ ఫుడ్ అస్సలు ముట్టుకోకూడదు, ఇలాంటివి. ఆ సమయంలో మనసులో ఒక నమ్మకం ఉంటుంది, ఈసారి తప్పకుండా సాధిస్తాను అని. ఆ ఉత్సాహం, అది నిజమైనది. మొదటి కొన్ని రోజులు లేదా కొన్ని వారాలు ఫలితాలు కూడా కనిపిస్తాయి. ఆ బరువు చూసే యంత్రం మీద నెంబర్ కొంచెం కిందికి కదిలినప్పుడు ఆ కలిగే ఉపశమనం, అది చాలా పెద్దది.
నిజమే. ఆ క్షణంలో చూసేవా, నేననుకుంటే చెయ్యగలను అనే ఒక ధైర్యం వస్తుంది.
అవును.
మన సామర్థ్యం మీద మనకే గౌరవం పెరుగుతుంది. అంతా మన కంట్రోల్లోనే ఉన్నట్టనిపిస్తుంది. కానీ ఆలోచించాల్సిన విషయమేమిటంటే, ఆ ఉపశమనం, ఆ ధైర్యం ఎందుకు ఎక్కువ కాలం నిలవదు? ఆ ప్రయాణం సజావుగా ఎందుకు ముందుకు సాగదు? లేదంటే ఒకరోజు, ఒకే ఒక్కరోజు అనుకున్నది ఫాలో కాలేకపోవడం. అక్కడ మొదలవుతుందసలు కథ.
అవును. ఆ ఒక్క పొరపాటును మనం కేవలం ఒక చిన్న సంఘటనగా చూడలేం.
ఎందుకని?
ఎందుకో అది మన మొత్తం వ్యక్తిత్వం మీద వేసిన ఒక తీర్పులా అనిపిస్తుంది. ఆ ఒక్కసారి స్లిప్ అవగానే లోపల మొదలవుతాయి కొన్ని మాటలు. నాకు క్రమశిక్షణ లేదు, నేనింత బలహీనుడనా, నేను ఎప్పటికీ మారలేను. ఈ మాటలు పైకి చిన్నగానే అనిపిస్తాయి, కాని అవి మన మెదడుకు పంపే సందేశం అది చాలా పెద్దది. అది కేవలం ఆ ఒక్కరోజు గురించి కాదు, అది మన గతం, వర్తమానం, భవిష్యత్తు మొత్తాన్ని కలిపి ఒకే ఒక్క వాక్యంలో తేల్చేసినట్టుంటుంది.
ఈ పాయింట్ ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ ఒక్క పొరపాటు తర్వాత మనల్ని మనం చూసుకునే విధానమే మారిపోతుంది.
కరెక్ట్.
ఉదాహరణకు నేనొకసారి ఒక డైట్ ఫాలో అవుతుంటే అంతా బానే ఉంది. కానీ ఒకరోజు ఆఫీస్లో ఎవరో కేక్ తెచ్చారు.
తినకూడదని నాకు తెలుసు, ప్లాన్లో లేదు. కానీ నా చెయ్యి దానంతటా అదే వెళ్ళి ఒక ముక్క తీసుకుంది. తిన్న తర్వాత వచ్చిన ఫీలింగ్ అది అపరాధ భావన కాదు, ఒక రకమైన ఓటమి.
ఓటమి.
మళ్ళీ మొదటికొచ్చాను అని. అక్కడితో ఆ రోజు మొత్తం పాడైపోతుంది. ఆ ఒక్క కేక్ ముక్కతో ఆ రోజు డైట్ మొత్తం ఆగిపోతుంది.
వాస్తవానికి ఆ సమయంలో మనం సంభాషణను will power నుండి పూర్తిగా మెదడువైపు మార్చాలి.
మెదడు వైపు, అవును. ఎందుకంటే మన మెదడు యొక్క ప్రాథమిక విధి బరువు తగ్గించడం కాదు, లక్ష్యాలు సాధించడం కాదు. దాని ప్రాథమిక విధి ఒక్కటే.
వచ్చే ప్రతి సమాచారాన్ని, ప్రతి అనుభవాన్ని రెండు కేటగిరీలుగా చూడటం.
అవేంటి?
ఇది సురక్షితమా లేక ప్రమాదకరమా? అంతే.
మన మెదడులో తార్కికంగా ఆలోచించే భాగం ఉంటుంది కదా, దాన్ని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటారు. అది ప్లాన్లు వేస్తుంది. ఆరోగ్యంగా ఉండాలి, బరువు తగ్గాలి అని లక్ష్యాలు పెడుతుంది. కానీ అదే సమయంలో మెదడు లోపల అమిగ్డలా అనే ఒక భాగం ఉంటుంది. దాన్ని మనం మన మెదడులోని భద్రతా సిబ్బంది అనుకోవచ్చు. దాని పని ఒక్కటే.
ఏమిటది?
పాత అనుభవాలను గుర్తుపెట్టుకుని ప్రమాదం అని అరవడం.
ఒక్క నిమిషం. కాని ఒక డైట్ ఫాలో అవ్వడం మెదడుకు ప్రమాదంగా ఎలా అనిపిస్తుంది? అది మన మంచి కోసమే కదా. ఇది వినడానికి ఒక సాకులా అనిపించడం లేదా? చివరికి క్రమశిక్షణ, will power లేకపోవడమే కదా అసలు సమస్య. నా మెదడు నన్ను కాపాడుతోంది అనుకుంటే మనం ఎప్పటికీ మారలేం కదా.
ఇది చాలా మంచి ప్రశ్న. ఇది సాకు కాదు, ఒక జీవశాస్త్రపరమైన వాస్తవం. పదే పదే డైట్ ప్రయత్నాల్లో విఫలమవడం, అది మన మెదడుకు ఏమి నేర్పిస్తుందంటే, మనం మొదలుపెట్టిన ప్రతి ప్రయత్నం చివరికి నొప్పి, అవమానం, భయంతో ముగుస్తోంది అనే ఒక నమూనాని అది నమోదు చేసుకుంటుంది.
అవును. ఓ.
కొన్నిసార్ల తర్వాత అది ఒక నిర్ధారణకు వస్తుంది.
ఏమని?
ఈ డైట్ అనే ప్రక్రియే ప్రమాదకరం అని. ఇది సోమరితనం వల్ల వచ్చే ఆలోచన కాదు, లేదా బలహీనత వల్ల వచ్చేది కాదు. ఇది ఒక రక్షణాత్మక చర్య. మన మెదడు ఒక అతి జాగ్రత్తపరుడైన తల్లిలాంటిది. మనం చిన్నప్పుడు వేడి స్టవ్ ముట్టుకుని చెయ్యి కాల్చుకుంటే ఆ తల్లి మళ్ళీ మనం స్టవ్ దగ్గరికి వెళ్లకుండా ఆపటానికే ఎంత ప్రయత్నిస్తుందో, మన మెదడు కూడా డైట్ వల్ల కలిగిన అవమానం నుంచి మనల్ని కాపాడటానికి అంతే గట్టిగా ప్రయత్నిస్తుంది.
అవును. అంటే మన లోపలే రెండు భాగాలు నిరంతరం యుద్ధం చేస్తున్నట్టు.
సరిగ్గా.
ఒకటి మన తార్కిక భాగం. అది అంటుంది, నేను ఆరోగ్యంగా ఉండాలి, బరువు తగ్గాలి అని. దాని దగ్గర ప్లాన్లుంటాయి, నియమాలు ఉంటాయి, క్యాలరీల లెక్కలుంటాయి. కాని దానికి సమాంతరంగా ఇంకొక భాగం ఉంటుంది. అది మనుగడకు సంబంధించిన భాగం. దాని పని ఒక్కటే, నిన్ను కాపాడాలి అని చెప్పడం. దాని దగ్గర తర్కముండదు.
ఏమీ ఉండదు.
దాని దగ్గర భయముంటుంది, పాతగాయాల జ్ఞాపకాలుంటాయి, అవమానాలుంటాయి. మనం విఫలమైన ప్రతిసారీ ఈ మనుగడకు సంబంధించిన భాగం మరింత బలోపేతమవుతుంది.
దాని నమ్మకం ఇంకా దృఢంగా మారుతుంది. సరిగ్గా.
అందుకేనేమో ఒక కొత్త డైట్ మొదలుపెట్టే ముందే, ఇంకా ఏమీ చెయ్యకముందే లోపలెక్కడో ఒక మూలలో ఒక రకమైన అసౌకర్యం, ఒక కంగారు మొదలవుతుంది.
అవును అవును, అది నిజం.
మన తార్కిక మెదడు ఇంకా ప్లాన్ వేస్తుంటే, మన మనుగడ మెదడు అప్పటికే దాని ముగింపును ఊహించుకుంటుంది.
ఇది కూడా అలాగే ముగుస్తుంది అని.
అక్కడి నుంచే మనకు తెలియకుండా స్వీయ విధ్వంసక ప్రవర్తన మొదలవుతుంది.
ఈ స్వీయ విధ్వంసక ప్రవర్తన అంటే ఏమిటి? దానికి కొన్ని ఉదాహరణలు చెప్పగలరా? ఎందుకంటే మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నామని ఎవరూ ఒప్పుకోరు కదా.
స్వీయ విధ్వంసక ప్రవర్తన అంటే పెద్ద పెద్ద పనులు చేయడం కాదు, చాలా సూక్ష్మంగా ఉంటుంది.
ఎలా?
ఉదాహరణకు, డైట్ రేపటి నుంచి మొదలుపెట్టాలి అనుకున్నప్పుడు, ఈ రోజు రాత్రి ఇదే చివరిసారి అనుకుంటూ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీం డబ్బా మొత్తం తినేయడం.
హా.
లేదంటే ఉదయం 5 గంటలకు వ్యాయామం చేద్దామని అలారం పెట్టి, అది మోగనానే ఒక్క 5 నిమిషాలు అనుకుని ఆపేయడం. మనకు తెలియకుండానే మన ప్రణాళికను మనమే దెబ్బతీస్తాం.
ఎందుకు?
ఎందుకంటే లోపల ఒక భాగం ఆ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికే భయపడుతోంది. ఆ నొప్పిని మళ్లీ అనుభవించడానికి ఇష్టపడదు.
ఈ నిరంతర ఒత్తిడి, ఈ ఆశ, నిరాశల చక్రం, ఇది కేవలం మనసుకేనా లేక శరీరం మీద కూడా ప్రభావం చూపుతుందా?
ఖచ్చితంగా. ఇది కేవలం మానసిక గేమ్ కాదు. ఈ పునరావృతమయ్యే ఆశ మరియు అవమాన చక్రాలు మన శరీరం మీద కూడా భౌతికంగా భారాన్ని మోపుతాయి.
అంటే?
వైద్య పరిభాషలో చెప్పాలంటే, దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల కలిగే ఈ అరుగుదలని అలోస్టాటిక్ లోడ్ అంటారు.
అలోస్టాటిక్ లోడ్.
అంటే ప్రతి విఫల ప్రయత్నం మన వ్యవస్థ మీద ఒక చిన్న భారాన్ని వేస్తుంది. కాలక్రమేణా ఈ భారాలన్నీ కలిసి మన శరీరాన్ని అలసిపోయేలా చేస్తాయి.
ఓ.
అందుకే కొన్నిసార్లు ఏ కారణం లేకుండానే నీరసంగా అనిపిస్తుంది. అది కేవలం శారీరక అలసట కాదు, ఈ అంతర్గత యుద్ధం వల్ల కలిగే మానసిక శారీరక అలసట.
అది చాలా ఆసక్తికరమైన కోణం. ఎందుకంటే మనం ఎప్పుడూ దాన్ని బలహీనతగానే చూస్తాం, ఒక రక్షణగా కాదు. ఇక్కడే మనం ఇంకాస్త లోతుగా వెళ్లాలేమో. ఆ మనుగడ మెదడుకు వైఫల్యమంటే భయం కాదా? దాని వెనుక ఇంకా పెద్ద భయమేదైనా ఉందా?
ఉంది. ఆ మనుగడ మెదడుకు వైఫల్యమంటే భయం కాదు, వైఫల్యం కన్నా దానితో ముడిపడి ఉన్న అవమానం, షేమ్ అంటే దానికి ఎక్కువ భయం.
అవమానమా?
అవును, ఎందుకంటే మెదడు యొక్క ప్రాథమిక భాషలో అవమానమంటే అర్థం సామాజిక తిరస్కరణ, ఒంటరితనం, వేరు చేయబడటం. మన పూర్వీకుల తాళం నుండి మనుగడకు సమూహం అవసరం. ఒంటరిగా మిగిలిపోవడం అంటే మరణంతో సమానం.
అవును.
అందుకే మెదడుకు సామాజిక తిరస్కరణ అంటే ప్రాణభయం. ప్రతి డైట్ విఫలమైన తర్వాత గాయపడేది మన శరీరం కాదు, మన గుర్తింపు, మన ఐడెంటిటీ.
అంటే నేను ఈ డైట్లో విఫలమయ్యాను అనే ఫీలింగ్ కన్నా, నేనే ఒక విఫలమైన వ్యక్తిని, I'm a failure అనే ఫీలింగ్ మనల్ని లోపలించి దెబ్బతీస్తుందన్నమాట.
అంతే.
ఆ గాయం అది చాలా లోతైనది. ఆ అవమానం నుంచి మనల్ని కాపాడటానికే మెదడు అంతగా పోరాడుతుంది.
అవును. ఆ గుర్తింపు మీద పడిన దెబ్బకు మనమిచ్చే ప్రతిస్పందన ఏమిటి? విచిత్రంగా మన ప్రతిస్పందన మరింత కఠినంగా ఉంటుంది.
ఎలా?
మనం మనల్ని ఓదార్చుకోము, వెంటనే ఒక కొత్త ప్రణాళిక వేస్తాం. ఈసారి ఇంకా కఠినమైన నియమాలతో.
నిజమే.
గతసారి చేసిన తప్పులు ఈసారి చేయకూడదు అనే ఒక గట్టి నిర్ణయానికొస్తాం. ఇంకా తక్కువ తినడం, ఇంకా ఎక్కువ వ్యాయామం చేయడం.
ఇది విచిత్రంగా ఉంది కదా. అంటే మెదడు అవమానం నుంచి కాపాడటానికి ప్రయత్నిస్తుంటే మనం దానికి వ్యతిరేకంగా మనల్ని మనం ఇంకా శిక్షించుకుంటామన్నమాట. మరింత కఠినమైన నియమాలు పెట్టుకుంటాం.
సరిగ్గా. కాని మనం అర్థం చేసుకోనిది ఏమిటంటే, ఈ మరింత కఠినమైన నియమాలు మెదడులో అప్పటికే ఉన్న డయట్ అంటే ప్రమాదం అనే ట్యాగ్ను మరింత బలపరుస్తాయి.
ఓ.
అది ఆ ప్రమాద సంకేతాన్ని ఇంకా పెద్దదిగా చేస్తుంది. దాంతో ప్రతి కొత్త ప్రయత్నానికి ముందు మన వ్యవస్థ మొత్తం తెలియకుండానే బిగుసుకుపోతుంది.
బిగుసుకుపోతుందా?
ఒక రకమైన అంతర్గత ప్రతిఘటన మొదలవుతుంది. చివరికి మనకు తెలియకుండానే మన లక్ష్యానికి మనమే అతిపెద్ద అడ్డుగా నిలబడతాం.
ఆ బిగుసుకుపోవడం అది చేతలతో కనిపించదు. అది లోపల జరిగే ఒక ప్రక్రియ.
అవును.
అది మనల్ని కాపాడటానికి మన వ్యవస్థ చేస్తున్న ప్రయత్నం. దానికి తెలిసిన భాషలో అది మనతో మాట్లాడుతోంది. వద్దు, ఈ దారిలో మళ్ళీ వెళ్తే అవమానం తప్పదు, నొప్పి తప్పదు అని హెచ్చరిస్తోంది. కాని మనం దాన్ని క్రమశిక్షణ లేకపోవడం అని, బలహీనత అని తప్పుగా అనువదిస్తున్నాం. మనం మన వ్యవస్థతో పోరాడుతున్నాం, దాన్ని అర్థం చేసుకోవడానికి బదులుగా.
అవును, మనం ఆ సిగ్నల్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. ఉదయం అలారం మోగగానే ఆపేయాలనే కోరికను సోమరితనం అనుకుంటాం.
అవును.
కాని అది మన వ్యవస్థ ఈరోజు కూడా అదే ఒత్తిడిని ఎదుర్కోలేను అని ఇస్తున్న సంకేతం కావచ్చు. స్వీట్స్ తినాలనే తీవ్రమైన కోరికను బలహీనత అనుకుంటాం.
నిజమే.
కాని అది నాకు ఓదార్పు కావాలి, ఈ ఒత్తిడి నుంచి ఉపశమనం కావాలి అని మన శరీరం అడుగుతున్న తీరు కావచ్చు. మనం ఈ సంకేతాలను వినకుండా వాటిని అణచివేయడానికి ప్రయత్నించినప్పుడల్లా ఆ అంతర్గత యుద్ధం మరింత తీవ్రమవుతుంది.
అంటే ప్రతి కొత్త ప్రయత్నానికి ముందు మన లోపల జరిగే ఆ ఆటంకం అది మన బలహీనత కాదు, మనల్ని కాపాడటానికి మన వ్యవస్థ పడుతున్న ఆరాటం. అందుకేనేమో మనకు తెలియకుండానే మనమే మనకు అడ్డుగా నిలబడటం మొదలవుతుంది. ఎందుకంటే
అదే విచిత్రం. ఏదైనా కొత్తగా మొదలుపెట్టేటప్పుడు, ముఖ్యంగా ఆరోగ్యం లాంటి విషయాల్లో ఉత్సాహం కన్నా ముందు ఒక రకమైన అలసటొస్తుంది. మళ్లీ మొదలా అన్నట్టుగా.
అవును.
పైకంతా బామే ఉంటుంది. అంటే ప్లాన్ సిద్ధంగా ఉంటుంది, ఏం చేయాలో తెలుసు. కానీ
కాని లోపల ఏదో శక్తి ఆపుతున్నట్టు.
అదే, అది బద్ధకం కాదు అనిపిస్తుంది. అంతకన్నా ఏదో లోతైనది, సగం మనసుతో మొదలుపెట్టినట్టుంటుందెప్పుడు.
అది మనసులో ఒక పాత రికార్డ్ పదే పదే ప్లే అవుతున్నట్టు. మనకు వినిపించదు, కాని దాని ప్రభావం మన ప్రతి చర్యలో కనిపిస్తుంది.
ఎలాంటివి?
అంటే ఇంతకుముందు కూడా ఇలాగే జరిగింది, లేదా ఇది నీ పద్ధతి, ఈసారి కూడా పెద్దగా ఏమీ మారదు, ఈ మాటలున్నాయి కదా. ఇవి తర్కం నుంచి రావు, అవి జ్ఞాపకాల నుంచి వస్తాయి.
పాత అనుభవాల నుంచా?
అవును. మన మెదడుకి తెలియని విజయం కన్నా తెలిసిన బాధ సురక్షితంగా అనిపిస్తుంది.
ఇది ఆసక్తిగా ఉంది.
అందుకేనేమో చాలామందికి ఓటమి సుపరిచితం, గెలుపు అపరిచితం.
నిజమే. ఆ ఫెయిల్యూర్ ఒక రకమైన కంఫర్ట్ జోన్ అయిపోతుంది.
అవును.
అందుకే కొంచెం ఫలితం కనిపించినా దాన్ని పూర్తిగా ఆస్వాదించలేం. ఇది తాత్కాలికమేలే అని మనసులో ఒక చిన్న గొంతు వినిపిస్తూనే ఉంటుంది.
కరెక్ట్.
ఒక్క చిన్న తప్పు జరిగితే చాలు, ఆ గొంతు పెద్దగా అరుస్తుంది, చూశావా, నేను చెప్పానా అని.
అవును.
ఇది క్రమశిక్షణ సమస్య కాదనిపిస్తుందొక్కోసారి.
ఇది నమ్మకానికి సంబంధించిన విషయం. మనమీద మనకే నమ్మకం పోవడం కాదు.
మరి?
ఆ ప్రక్రియ మీదే నమ్మకం పోవడం. ఎన్నోసార్లు ప్రయత్నించి విఫలమవడం వల్ల ప్రతి కొత్త ప్రయత్నం మెదడుకు ఒక ప్రమాద ఘంటికలా వినిపిస్తుంది.
అందుకే ఆ ప్రతిఘటన వస్తుందంటారా?
సరిగ్గా.
ఆ తర్వాత వచ్చేది ఆ గిల్ట్, ఆ సిగ్గు. తిన్న తర్వాతో వ్యాయామం చేయనప్పుడో నేను తప్పు చేశాను అని కాదు, నేనే తప్పు అన్నట్టుగా ఒక ఫీలింగ్.
అది చాలా బరువైన ఫీలింగ్.
అవును, అది చాలా భారంగా ఉంటుంది. ఆ సమయంలో నిద్ర కూడా సరిగ్గా పట్టదు.
ఆకలి కూడా గందరగోళంగా ఉంటుంది.
అదే నిజంగా ఆకలి వేస్తోందా లేక?
అది నిజమైన ఆకలి కాదు. ఆ భావోద్వేగం నుంచి తప్పించుకోవటానికి మన నాడీ వ్యవస్థ చేసే ప్రయత్నం.
ఓహో.
కంఫర్ట్ ఫుడ్ అంటాం కదా.
అవును.
అది పొట్టను నింపటానికి కాదు, మనసును శాంతపరచడానికి.
అందుకేనా తిన్న వెంటనే కొంచెంసేపు ప్రశాంతంగా అనిపించేది.
అవును, కాని ఆ తర్వాత మళ్ళీ అపరాధభావం, ఆ తర్వాత సిగ్గు. ఇదొక వలయం.
మనం దీన్ని మన బలహీనత అనుకుంటాం.
అనుకుంటాం, కాని ఇది ఊహించదగిన జీవశాస్త్రం. ఆ సిగ్గు అనే భావన మెదడుకు ఒక పెద్ద ముప్పులాంటిది.
ముప్పులాగానా?
అవును, అందుకే శరీరం ఒత్తిడి హార్మోన్లను విడుదల చేస్తుంది.
దీనికి తోడు అందరూ నన్నే చూస్తున్నారు, నన్నే జడ్జి చేస్తున్నారు అనే ఫీలింగ్. అది ఇంకా ఒత్తిడిని పెంచుతుంది. నిజంగా వాళ్ళెవరో మన గురించి అంతగా ఆలోచించరని తెలిసినా ఆ ఫీలింగ్ పోదు.
పోదు. మన మెదడే దాని పదింతలు చేసి చూపిస్తుందేమో.
బహుశా.
బయటి ప్రపంచం కన్నా మన లోపల ఉన్న నమ్మకాలే మనల్నెక్కువ బంధిస్తాయి.
అంటే?
నిన్ను నువ్వు కఠినంగా శిక్షించుకుంటేనే నీకు విలువ, లేదా రిలాక్స్ అయితే ఏదో తప్పు చేసినట్టు అనే భావనలు నెమ్మదిగా పెరుగుతాయి.
అవును, ఇది విన్నాను.
అప్పుడు మన శరీరంతో మన సంబంధం ఒక స్నేహితుడిలా కాకుండా ఒక జైలర్లా తయారవుతుంది.
ఒక జైలర్లాగా. ఒకవేళ మన శరీరం మనతోనే సురక్షితంగా లేదని భావిస్తే అది ఎలా స్పందిస్తుంది?
అది తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తుంది.
రక్షించుకోవడమా?
అవును, పట్టుకుని ఉంటుంది, ప్రతిఘటిస్తుంది. అందుకే బరువు తగ్గడం ఆగిపోతుంది.
ఓ,
మనం ఫెయిలవుతున్నామని కాదు, శరీరం తనను తాను కాపాడుకుంటోంది.
ఇది కొత్తగా ఉంది.
ఇన్నాళ్లు మనం మార్చడానికి ప్రయత్నించింది ఆహారం, క్యాలరీలు, సమయం. కాని మన మెదడు దృక్పథాన్ని మార్చడానికి ఎప్పుడైనా ప్రయత్నించామా?
కాని ఆ.
లేదు, ఈసారి ఖచ్చితంగా చేస్తాను, ఈసారి భిన్నంగా ఉంటుంది అని మనకు మనం ఎన్నిసార్లు చెప్పుకుంటాం?
చెప్పుకుంటాం, కాని లోపల మెదడు దాన్ని నమ్మదు.
ఎందుకు?
దానికి మాటలు కాదు, సాక్ష్యాలు కావాలి.
సాక్ష్యాలా?
అవును. పెద్ద పెద్ద లక్ష్యాలు దానికి భయాన్ని కలిగిస్తాయి. కాని చిన్న చిన్న సురక్షితమైన విజయాలు దానికి ధైర్యాన్నిస్తాయి.
టైనీ విన్స్ అంటారు కదా?
అవి.
సరిగ్గా. అవి చిన్నవైనా వాటి ప్రభావం చాలా పెద్దది.
అంటే ఉదాహరణకి ఒకేసారి గంటసేపు నడవాలని కాకుండా ఒక 5 నిమిషాలు.
అంతే.
రోజంతా పర్ఫెక్ట్ డైట్ కాకుండా ఒక్కపూట సమతుల్యమైన భోజనం, ఒక రాత్రి ప్రశాంతమైన నిద్ర, ఇలాంటివా?
సరిగ్గా అవే. అవి చాలా చిన్నవిగా కనిపించవచ్చు, కానీ ప్రతి చిన్న విజయం మెదడుకు ఒక కొత్త సందేశాన్ని పంపుతుంది.
ఏం సందేశం?
చూసావా, ఇందులో బాధలేదు, ఇందులో సిగ్గుపడాల్సిందేమీ లేదు అని.
ఓకే.
నెమ్మదిగా ఆ ప్రమాద ఘంటికల శబ్దం తగ్గుతుంది.
ఒక తప్పు జరిగినప్పుడు అప్పుడు కూడా మనల్ని మనం తిట్టుకుంటాం, నువ్వు దేనికి పనికిరావు అని.
ఆ మాట మనల్ని మరింత కుంగదీస్తుంది.
అవును.
అదే మాటను ఇది నేను నేర్చుకుంటున్న పాఠం అని మార్చుకుంటే.
అవును. ఆసక్తి ఉన్న చోటే మార్పు సాధ్యం. వెయిటింగ్ స్కేల్ కూడా అంతే.
అంటే?
అది మనల్ని జడ్జ్ చేసే తీర్పు కాదు, అది కేవలం ఒక అంక.
నిజమే. నిజమైన ఫీడ్బ్యాక్ బహుశా శరీరం నుంచే వస్తుందేమో.
ఖచ్చితంగా.
మన శక్తి ఎలా ఉంది, నిద్ర ఎలా ఉంది, మన మూడ్, మన జీర్ణ వ్యవస్థ, ఇవి మెరుగుపడుతుంటే అదే అసలైన విజయం.
ఆ సంకేతాలు మెరుగుపడినప్పుడు మెదడు దాన్ని గుర్తిస్తుంది.
ఓకే.
ఆ భద్రతాభావం పెరిగిన తర్వాతే శరీరం మార్పుకు అనుమతిస్తుంది.
ఇది త్వరగా జరిగేది కాదు.
కాదు, కాని నిలకడగా ఉంటుంది.
ఒక్క వారం పాటు ఆ వెయిటింగ్ స్కేల్ చూడకుండా కేవలం శరీరం పంపే ఈ చిన్న చిన్న సంకేతాలను గమనిస్తూ ఉంటే మన మెదడు ఏం నేర్చుకుంటుందో.
ఉంటే ఆ క్షణంలో అది నేర్చుకున్నదే. బహుశా మార్పు మొదలయ్యే అసలైన ప్రదేశం అదేనేమో. ఎందుకంటే మనలో చాలా మందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
ఏదో ఒకటి కొత్తగా మొదలు పెడతాం. ముఖ్యంగా ఈ డయట్స్, ఆహార నియమాలు లాంటివి చాలా ఉత్సాహంగా స్టార్ట్ చేస్తాం.
అవును.
కాని కొన్ని రోజులకే ఎక్కడో అక్కడ దారి తప్పుతాం. వెంటనే మనమీద మనకే ఒక రకమైన కోపం వచ్చేస్తుంది.
నిరాశ.
అవును, నిరాశ. నేను ఫెయిల్ అయ్యాను, లేదంటే నాకు సంకల్ప బలం లేదు, ఇలా మనల్ని మనమే తిట్టుకుంటాం.
చాలా సహజమది.
కాని బహుశా అసలు సమస్య మన సంకల్పంలో లేదేమో. మన మెదడు మనల్ని కాపాడటానికి చేసే ప్రయత్నంలో ఉందేమో.
ఇప్పుడు అసలైన విషయానికొస్తున్నాం.
మన శ్రోతలు పంపిన ఈ ఆలోచనలు సరిగ్గా ఇదే కోణాన్ని చూపిస్తున్నాయి. ఇది మనల్ని మనం చూసుకునే పద్ధతినే మార్చేలా ఉంది. సరే, దీన్ని కొంచెం లోతుగా చూద్దామా? అసలు ఏంటిది? మన మెదడుకు మన అలవాట్లకు మధ్య జరిగే ఈ సంభాషణేంటి?
ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయమేంటంటే, మనం ఈ ఫెయిల్యూర్ అనే పదాన్ని పక్కన పెట్టాలి. మనం దాన్ని చూసే పద్ధతే సరిగ్గా లేదేమో అనిపిస్తుంది.
అంటే?
మనం దాన్ని diet fail అవ్వడం అనుకుంటున్నాం. కానీ ఇది అసలు అది కాదేమో. బహుశా అది మన మెదడులో ఏదో ఒక అలారం యాక్టివేట్ అవడమేమో. ఒక డేంజర్ అలారం లాంటిది.
డేంజర్ అలారం? దేనికి డేంజర్?
మన మెదడుకి మొదటి ప్రాధాన్యత మనల్ని బ్రతికించడం, మన భద్రత. మన శరీరం షేప్ ఎలా ఉంది, బరువెంతున్నాం, ఇవన్నీ దానికి తర్వాత విషయాలు.
ఓ.
మనం సడన్గా ఆహారం తగ్గించేస్తే, కఠినమైన నియమాలు పెట్టుకుంటే, ఆకలిగా ఉంటే, ఇవన్నీ దానికి ప్రమాద సంకేతాలుగా కనిపిస్తాయి.
కరువొచ్చినట్టుగానా?
సరిగ్గా అదే. దానికి అదే భాష తెలుసు. అయ్యో, ఆహారం దొరకట్లేదు, ప్రమాదం అని వెంటనే అది శరీరానికి సందేశాలు పంపుతుంది. శక్తిని కాపాడుకోండి, దొరికింది తినండి అని. అందుకే మనకు ఆ కోరికలంత తీవ్రంగా ఉంటాయి. అది దాని పని అది చేస్తోందన్నమాట.
అబ్బా! అంటే మనం ఇన్నాళ్ళు ఒక శత్రువు అనుకుని పోరాడుతున్నది నిజానికి మనల్ని కాపాడటానికి ప్రయత్నిస్తున్న మన సొంత సైనికుడితోనా?
అవును.
ఇది ఆలోచించే విధానాన్నే మార్చేస్తుంది. సరే, మరి అది మనల్ని కాపాడటానికే అయితే మనం మార్పు తీసుకురావడం అసాధ్యమా? ఆ అలారంని శాంతపరిచే మార్గం లేదా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. అక్కడే అసలైన పని మొదలవుతుంది. పోరాటం కాదు, మార్గం, సహకారం.
సహకారమా?
అవును. ఆ అలారంని బలవంతంగా ఆఫ్ చేయలేం, కానీ దానికి భరోసా ఇవ్వొచ్చు.
భరోసా ఎలా?
హేయ్, ఇక్కడ ప్రమాదమేమీ లేదు, అంతా బాగానే ఉంది, మనం సేఫ్గా ఉన్నాం అని దానికి నెమ్మదిగా చెప్పాలి.
ఓకే.
ఆ భరోసా ఇవ్వడానికి మన ముందుకు మూడు ముఖ్యమైన మార్గాలు కనిపిస్తున్నాయి. అందులో మొదటిది మనం చేసే పనిని చూసే దృష్టిని మార్చడం.
అంటే?
దాన్ని ఒక ఛాలెంజ్లా కాకుండా ఒక ప్రయోగంలా చూడటం.
ఒక్క నిమిషం. ఛాలెంజ్, ప్రయోగం రెండూ దాదాపు ఒకేలాంటి పదాలే కదా? జస్ట్ పేరు మార్చినంత మాత్రాన మెదడెలా నమ్ముతుంది?
మంచి ప్రశ్న. ఇది మోసం చేయడం కాదు, మెదడుతో దాని భాషలో మాట్లాడటం.
దాని భాషలోనా?
అవును. ఛాలెంజ్ అన్నప్పుడు మన మెదడు దాన్ని గెలుపు ఓటమి ఉన్న యుద్ధంగా చూస్తుంది. గెలవాలి అనే ఒత్తిడి మొదలవుతుంది. ఈ ఒత్తిడి మళ్ళీ అదే డేంజర్ అలారంని ఇంకా గట్టిగా మోగిస్తుంది.
ఓకే, అర్థమవుతోంది.
కానీ ప్రయోగం అన్నప్పుడు అక్కడ గెలుపు ఓటమే లేదు, కేవలం సమాచారం సేకరించడం, గమనించడం.
ఆసక్తి.
ఎస్, ఈరోజు ఇది ట్రై చేసి చూస్తాను, ఎలా ఉంటుందో గమనిస్తాను అనుకున్నప్పుడు ఓటమి భయం ఉండదు, ఒత్తిడి ఉండదు. ఈ చిన్న మార్పుతో మనం మెదడులో జరిగే కెమికల్ రియాక్షన్నే మారుస్తున్నామన్నమాట.
అద్భుతం. అంటే మనం మెదడుతో వాదించడం మానేసి దాన్ని ఒక పరిశోధనలో పార్ట్నర్ని చేస్తున్నామన్నమాట.
సరిగ్గా.
అందులోనే ఒక చిన్న గెలుపును ఎంచుకోండి అనుంది. అది కూడా చాలా సులభంగా, దాదాపు చిన్నపిల్లల పనిలా అనిపించాలి అంటున్నారు.
అవును.
అంటే ప్రయత్నమంటే నొప్పి కాదు, అది చాలా సులభం అని మన మెదడుకు మనం మెల్లగా రుచి చూపించడం లాంటిదా?
పర్ఫెక్ట్. ఉదాహరణకి పెద్ద లక్ష్యం రోజూ గంట జిమ్కెళ్ళాలి అనుకుందాం.
అది వినడానికే చాలా పెద్దగా ఉంది. అవును.
మెదడు వెంటనే దాన్ని ఆపేయమని చెబుతుంది. దానికి బదులుగా చిన్నపిల్లల పని లాంటి గెలుపు ఎలా ఉంటుందంటే, ప్రతిరోజూ ఉదయం లేవగానే నా వ్యాయామం బట్టలు వేసుకుంటాను, అంతే.
అంతేనా?
అంతే. లేదా కేవలం 5 నిమిషాలు నడుస్తాను. ఇది వినడానికి చాలా సిల్లీగా అనిపించొచ్చు. కానీ దీని వెనుక ఉన్న ఉద్దేశ్యం అలవాటును నిర్మించడం, ఫలితాన్ని కాదు.
ఓ.
కొన్ని రోజులపాటు ఇది చేసినప్పుడు మెదడుకు ఒక కొత్త సంకేతం వెళ్తుంది. ఓ, ఇది అంత ప్రమాదకరమైన పని ఏమీ కాదు, చాలా సులభం అని. ఆ నమ్మకం ఏర్పడిన తర్వాత 5 నిమిషాలు 10 నిమిషాలు అవుతుంది, చాలా సహజంగా.
బలవంతంగా కాకుండా.
అవును. మొదటి అడుగు నొప్పిగా కాకుండా చాలా చాలా సులభంగా ఉండాలి.
ఇక రెండో మార్గం మనతో మనం మాట్లాడుకునే విధానం, సెల్ఫ్ టాక్. ఇది చాలాసార్లు విన్నట్టే అనిపిస్తుంది, కానీ ఈ సందర్భంలో దీని ప్రాముఖ్యత వేరుగా ఉంది.
ఎక్కడైనా మనం అనుకున్నట్టు జరగనప్పుడు మనల్ని మనం తిట్టుకోకుండా, ఫర్వాలేదు, నేను ఈ ప్రాసెస్ని ఇంకా నేర్చుకుంటున్నాను అని దయతో చెప్పుకోవడం. అయితే నిజంగా అంత సింపుల్గా దయగా మాట్లాడుకుంటే ఫలితముంటుందా? కొంతమందికి టఫ్ లవ్ కావాలి అంటారు కదా.
ఆ వాదన మన మెదడు పనిచేసే విధానానికి వ్యతిరేకంగా ఉంది.
ఎలా?
మనం ఒకరోజు నియమం పాటించలేకపోయి, నువ్వు ఎప్పటికీ మారవు, నీకు క్రమశిక్షణ లేదు అని తిట్టుకున్నప్పుడు, ఆ మాటలు మన మెదడులోనే ఆ సెక్యూరిటీ గార్డుకి ఏం చెబుతున్నాయి?
నేను చెప్పింది నిజమే అని చెబుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ. చూశావా, ఇది చాలా కష్టమైన ప్రమాదకరమైన పని అని నేను చెప్పాను కదా, మనం ఫెయిల్ అయ్యాం అని ఆ నమ్మకాన్ని ఇంకా బలపరుస్తాయి.
దాంతో அடுత రోజు ప్రయత్నించడానికి ఇంకా కష్టమవుతుంది.
సరిగ్గా. దానికి బదులుగా ఫర్వాలేదు, ఈ రోజు ఇలా జరిగింది, నేను నేర్చుకుంటున్నాను అని దయతో చెప్పినప్పుడు అది మెదడుకు భద్రత అనే సంకేతాన్ని పంపుతుంది.
ఓ!
ఒక పొరపాటు జరిగితే ప్రపంచం మునిగిపోదు, మనమింకా సేఫ్గానే ఉన్నాం, మనం మళ్ళీ ప్రయత్నించవచ్చు అనిపిస్తుంది. కఠినమైన ప్రేమ మనల్ని యుద్ధంలోకి నెడితే, స్వీయ కరుణ మనల్ని ఒక జట్టుగా మారుస్తుంది.
నిజమే. మనం స్నేహితుడితో మాట్లాడేంత దయగా మనతో మనమెప్పుడూ మాట్లాడుకోం. వాళ్ళేదైనా పొరపాటు చేస్తే ఫర్వాలేదులే అంటాం. అదే మనం చేస్తే
మనల్ని మనమే శిక్షించుకుంటాం.
ఆ తేడా ఎందుకో ఇప్పుడు అర్థమవుతోంది. ఇక మూడోది నాకు చాలా ఆసక్తిగా అనిపించింది. బరువు చూసుకునే మెషిన్ మీద అంకెల కన్నా మన శరీర సంకేతాలను గమనించమంటున్నారు. ఈరోజు శక్తి ఎలా ఉంది, నిద్ర సరిగ్గా పట్టిందా, మూడెలా ఉంది అని ప్రతిరోజూ ఒక్క లైన్లో రాసుకోవడం. కాని బరువు చూసుకుంటే ఒక క్లియర్ నెంబర్ కనిపిస్తుంది కదా. దానికన్నా ఈ శక్తి ఎలా ఉంది లాంటివి ఎలా ఎక్కువ ప్రభావవంతంగా ఉంటాయి?
ఎందుకంటే మనం మెదడుకు చెప్పే కథను పూర్తిగా మారుస్తున్నాం.
కథనా?
అవును. బరువు చూసుకునే మెషిన్ ఒకే ఒక్క డేటా పాయింట్ ఇస్తుంది. అది కూడా చాలా అస్థిరంగా ఉంటుంది. ఈరోజు పెరగొచ్చు, రేపు తగ్గొచ్చు.
ఆ నంబర్ పెరిగిన ప్రతిసారి మన మెదడులోని డేంజర్ అలారం మోగుతుంది.
అయ్యో, ఇంత కష్టపడినా ఫలితం లేదు అని.
అవును. మొత్తం కథ బరువు తగ్గడం అనే ఒకే ఒక్క లక్ష్యం చుట్టూ తిరుగుతుంది. కానీ మనం మన శరీర సంకేతాలను గమనించడం మొదలుపెట్టినప్పుడు మనం ఒక కొత్త, మరింత గొప్ప కథను నిర్మిస్తాం.
అంటే?
నిన్నటికన్నా ఈరోజు నాకు శక్తి ఎక్కువగా ఉంది, ఈ వారం నేను ప్రశాంతంగా నిద్రపోయాను అని రాసుకున్నప్పుడు మెదడుకు బహుముఖ సానుకూల సమాచారం అందుతుంది.
ఓకే, ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ లూప్ లాగా.
సరిగ్గా. బరువు తగ్గడం అనే ఒత్తిడితో కూడిన కథ స్థానంలో ఆరోగ్యం, శక్తి, ప్రశాంతత అనే ఒక సంపూర్ణమైన కథ మొదలవుతుంది. ఈ కథలో ఒత్తిడి లేదు, ఆనందం ఉంది. ఈ కథ మెదడుకు భద్రతనిస్తుంది.
ఆ నమ్మకం పునాది మీదే శాశ్వతమైన మార్పొస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అంటే మీరు విరిగిపోలేదు, మీ శరీరం మొండిది కాదు, మీ మెదడు అలసిపోయింది అనే వాక్యంలోని లోతు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోంది. ఇన్నాళ్లు మనం మన శరీరాన్ని, మన సంకల్పాన్ని నిందించాం. కాని అసలు విషయం అలసిపోయిన మెదడుతో ఉంది. నిరంతర ఒత్తిడి, ఫెయిల్యూర్ కథలు, స్వీయ నింద, వీటన్నిటితో అది అలసిపోయింది.
దానికి పోరాటం కాదు, విశ్రాంతి కావాలి, నమ్మకం కావాలి.
ఈ మూడు పద్ధతులు ఆ నమ్మకాన్ని నిర్మించే పనిముట్లు అన్నమాట.
అవును.
ఆ నమ్మకాన్ని మనం నిర్మించినప్పుడు మార్పు అనేది ఒక పోరాటంలా కాకుండా చాలా సహజంగా ఒక పువ్వు వికసించినట్టు దానంతటదే జరుగుతుంది.
వావ్!
శరీరం సురక్షితంగా ఉందని భావించినప్పుడు అది పోరాట స్థితి నుంచి బయటపడి విశ్రాంతి స్థితిలోకి వస్తుంది. అప్పుడు మనం చేసే చిన్న చిన్న మార్పులకు కూడా శరీరం చాలా పాజిటివ్గా స్పందిస్తుంది.
ఇది కేవలం తినడానికే పరిమితం కాదు గదా? అస్సలు కాదు. మనం ఎదుర్కొనే ఒత్తిడి, మన నిద్ర నాణ్యత, మన భావోద్వేగాలు, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఇది మెదడు, శరీరం మధ్య జరిగే ఒక సున్నితమైన సంభాషణ. దానికి సమయం పడుతుంది, ఓపిక కావాలి.
ఈరోజు మనం జరిపిన ఈ సంభాషణ మనని మనం చూసుకునే విధానంపై ఒక కొత్త వెలుగునిచ్చింది. మార్పు అంటే మనల్ని మనం శిక్షించుకోవడం కాదు, మనల్ని మనం అర్థం చేసుకుంటూ, మనతో మనం స్నేహం చేస్తూ ముందుకు సాగడం.
మన శరీరంతో ఆ నమ్మకాన్ని పునర్నిర్మించుకోవడం.
చాలా శక్తివంతమైన ఆలోచన.
నిజమే. అయితే ఈ చర్చ ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది.
అదేంటి?
ఈ ఆలోచన కేవలం మన వ్యక్తిగత అలవాట్లకే పరిమితమా? ముందు భద్రతను నిర్మించడం, ఆ తర్వాతే మార్పును ఆశించడం అనే ఈ సూత్రం మనం మార్పు కోరుకునే జీవితంలోని ఇతర రంగాలలో అన్వయించలేమా?
అంటే?
మన సంబంధాలలో, మన పనిచేసే చోట, లేదా ఒక కొత్త నైపుణ్యం నేర్చుకునేటప్పుడు మనకు తెలియకుండా మన జీవితంలో ఇంకా ఎక్కడెక్కడ ఎలాంటి డేంజర్ అలార్మ్స్ మోగుతున్నాయో, మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతున్నాయో.
అవును. ఆలోచించాల్సిన విషయం.
ఆ ఆలోచనతో శ్రోతలను వదిలేద్దాం.
ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ప్రశ్నలు మనమిక్కడే ఆపేయాల్సిన అవసరం లేదు.
లేదు.
wellness geeks ఇలాంటి సంభాషణలు, వీడియోలు ఇంకా మెల్లగా ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాం.
ఇది మీకు కనెక్ట్ అయింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇతర ఎపిసోడ్స్ వీడియోలు కూడా ఒకసారి చూడండి. అవన్నీ కూడా ఇదే ఫ్లోలోనే ఉంటాయి.